ఇరవై ఎనిమిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక దిగుమతి చూసుకుంటే నిన్నటికంటే దిగుమతి ఈరోజు పెరిగింది. అన్ని మండీలకి దిగుమతి అయితే చాలా ఎక్కువగానే వచ్చింది. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు ఒక నలభై నుంచి యాభై శాతం వరకు యాక్షన్లు అయిపోయాయి. ఇంకా చాలా వరకు యాక్షన్లు మిగిలి ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ఈ థర్డ్ క్వాలిటీ కాయ చూసుకుంటే యాభై రూపాయల నుంచి అరవై, డెబ్బై, ఎనభై, తొంభై రూపాయల వరకు అయితే పలికింది. ఇక రెండవ రకం కాయలు చూసుకుంటే తొంభై రూపాయల నుంచి మొదలై నూరు, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ ఒకటో రకం కాయలు చూసుకుంటే నూట నలభై నుంచి నూట యాభై, నూట అరవై, నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక టాప్ అండ్ టాప్ చూసుకుంటే ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ అయితే పడింది. నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు ఇలా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాపు. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు మార్కెట్ కొంచెం ధర తగ్గింది, దిగుమతి భారీగా పెరిగింది. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.